ఈ టూ ఇయర్స్ నుంచి మన కాలనీ డెవలప్ చేసింది మన అందరు రెసిడెంట్స్కి, ప్లాట్ ఓనర్స్కి అందరికీ తెలిసిందే. ఎప్పుడు వచ్చినప్పుడు లాస్ట్ టైం వినాయక చవితి అప్పుడు మేము అందరం కోరుకున్నాం అన్న హ్యాట్రిక్ సాధించాలి అని అందరం కోరుకున్నాము. అదే రకంగా అన్న హ్యాట్రిక్ సాధించి ఫస్ట్ మన కాలనీకి రావడం మన అదృష్టము. చాలా సంతోషంగా ఉందన్న. మీరు హ్యాట్రిక్ ఇంకా హైయెస్ట్ మెజారిటీ తెలంగాణలో అంటే అది చాలా అదేం చిన్న విషయం కాదు. మాకు ఫస్ట్ మీరు మా అపర్ణకు రావడం చాలా హ్యాపీగా ఉంది. మీరు చేసిన దగ్గర దగ్గర మనకి ఫిఫ్టీన్ క్రోర్స్ వర్క్ జరిగింది. మన చైర్మన్ గారి సహకారంతో, మన ఎమ్మెల్యే గారి సహకారంతో మన అపర్ణకి టూ ఇయర్స్లో ఫిఫ్టీన్ క్రోర్స్ వర్క్ జరిగింది. అదే సహకారం మేము ముందు కూడా కోరుతున్నాం అన్న మీ నుంచి. మాకు జరిగిన వర్క్స్ ఎంత పెద్దవంటే ఇంకా ఇన్ని సంవత్సరాల నుంచి మాకు ఎంత అంధకారంలో ఉన్నట్టుండే అపర్ణ. మేము వచ్చిన తర్వాత మా చైర్మన్ గారి సహకారంతో, మీ సహకారంతో చాలా డెవలప్ చేసుకున్నాము. మాకు కొంచెం ఇంకా చిన్న చిన్న కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయన్న. ఒకటి మెయిన్ రోడ్ ఒకటి, అది చాలా ఇబ్బంది పడుతున్నాం. ఆల్రెడీ చెప్పినాం, చైర్మన్ గారు కూడా చేస్తా అన్నారు. కొంచెం మా రెసిడెంట్స్ అందరు చాలా ఇబ్బంది పడుతున్నారు. అరే రోడ్ కొంచెం చైర్మన్ గారు కూడా ప్లీజ్ అన్న రిక్వెస్ట్ చేస్తున్నాం, కొంచెం తొందరగా అయ్యేటట్టు చూడండి. ఇంకోటి ఒకటి ఓపెన్ జిమ్ ఒకటి మాకు చేస్తామన్నారు. ఇంకొకటి చిన్నది కమ్యూనిటీ హాల్. ఈ మూడు మా రెసిడెంట్స్ అందరూ మీ మీ ముందు తీసుకురావాలని వాళ్ళ తరఫున నేను అడుగుతున్నాను. పొద్దున మీటింగ్ పెట్టుకున్నాం, అందరూ అడుగుదామన్నారు. ఈ మూడు కూడా మాకు చేస్తే మేము ఫుల్ ఫ్లెజ్గా మా కాలనీ, మా చైర్మన్ గారి పేరు, ఎమ్మెల్యే గారి పేరు చిరస్థాయిగా నిలిచిపోతుంది. మన రెసిడెంట్స్ అందరూ గట్టిగా అప్లాజ్ చేసి ఎవరైనా మాట్లాడతారంటే ఒక మాట్లాడండి. రెసిడెంట్స్గా ఎవరైనా మాట్లాడతామంటే.